देखिए, आप हिंदी बात करने में सुधार आया है आपके, आप हिंदी बात कर रहे हैं अच्छे। Thank you, thank you. मैं हिंदी सीखा सीख लिया आपके लिए जयदेव जी. లోకేష్ అన్నయ్య అని పిలుస్తుంది. తను నిజం చెప్పు, పన్నీర్ ముందు నాన్ వెజ్ దండగా అని నా అభిప్రాయం. అని అవును బాబాయ్, పన్నీర్ కర్రీ కర్రీ కన్ పన్నీర్ కర్రీ ముందు నాన్ వెజ్ నిజంగా వేస్ట్. నాకు బ్లూ మరి ఇస్తున్నాను మన్ను, అడగాలి కదా మన్ను, నువ్వు అడగకపోతే ఎలా చెప్పు. ఇచ్చాను చూడు మన్ను బ్లూ. అనిత సుగనజాల తెలుగు బాల, సుగనజాల తెలుగు బాల అనిత అంటే అంటే ఏంటి లోకేష్? ఆపు లోకేష్ అన్నయ్య అంటుంది అనిత. అయ్యో లైక్స్ చేయండి, లైక్స్ అప్డేట్ అవ్వట్లేదు. మదర్ న్యాచురల్ గారు హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? హాయ్ సింప్లీ తల్లి అంటున్నారు బాబాయ్. కమ్యూనిటీ రాలేదు, కమ్యూనిటీ రాలేదా అస్లం అన్నయ్య? సో వేరే వీడియో చూడండి. आपके अंदर मकर संक्रांति का रन होता है क्या? हम्म जी, हम సెలబ్రేట్ करते हैं సంక్రాంతి. టెడ్డీ ఇస్తావా? దాన్ని దొంగతనం చేయాలా? శంకర్ గారు టెడ్డీ ఇవ్వను మీకు, మీరు ట్రై చేసుకోండి దొంగతనం చేయడానికి, కానీ టెడ్డీ మాత్రం దొరకదు మీకు. హాయ్ శ్రీను బ్రో, ఏంటి ఐడి చేంజ్ చేసావా శ్రీను బ్రో? తిన్నా ఇంకా లేదు అనిత, తినాలి అక్క. చెప్పు చెప్పు శ్రీను బ్రో. అన్ని వీడియోస్ చూసా వందన. అయ్యో అన్న, ఇప్పుడు మనం ఏం చేయలేము. Like done, thank you thank you. Forty one sub నేను అంటున్నారు. ఓకే, తను వస్తే నేను చెప్తాను అస్లం అన్నయ్య. నో సంక్రాంతి ఎందుకు శ్రీను బ్రో? Why no Sankranti? బాబాయ్ని బాబాయ్ హాయ్ తిన్నావా అంటున్నారు మన్ను. Why no Sankranti Srinu bro? ఎన్ని యుగాలు మారినా ఎన్ని తరాలు మారినా మరువని ఐశ్వర్య అనిత అనే పదంలో అమ్మ అనే ఆప్యాయత అనిత ప్రేమకు ప్రతిరూపమని అలుపెరగని ఓర్పు అనిత ఆనిముత్యం ముగ్గులాంటి అనిత. బాగుంది బాగుంది Lokesh. Hi hi Nandini sister, ఎలా ఉన్నారు? బాగున్నారా? సింపి తల్లి ఇప్పుడు తింటున్నా, మీరు తిన్నారా అంటున్నారు బాబాయ్. Like done sister, thank you so much. Thank you Nandini sister. తిన్నారా? హాయ్ నందు అంటున్నారు లోకేష్. తిన్నారా సిస్టర్? ఇంకా లేదు, తినాలి నందిని సిస్టర్. మీరు తిన్నారా?
హాయ్ లోకేష్ గారు అంటున్నారు నందిని సిస్టర్. సూపర్ సూపర్ కదా అస్లాం అన్నయ్య. హా, తిన్నా సిస్టర్. ఏం తిన్నారు? విలేజ్కి వెళ్ళలేదా సంక్రాంతికి Nandini sister? Hi Anitha sis అంటున్నారు అస్లాం అన్నయ్య. Thanks Aslam bro. Welcome bro అంటున్నారు అస్లాం అన్నయ్య. హాయ్ అస్లాం అన్నయ్య అంటుంది అనిత సిస్టర్. మా అమ్మ వాళ్ళే హైదరాబాద్కి వస్తున్నారు సిస్టర్. ఓ అవునా, హైదరాబాద్లో ఏముంటుంది నందిని సిస్టర్? ఏముండదు, ఊర్లోనే బాగుంటుంది. హాయ్ అనిత చెల్లి, తిన్నావమ్మా అంటున్నారు అస్లాం అన్నయ్య. సిస్ బ్లూ ఇవ్వు ఒకసారి, అస్లాం బ్రోని సబ్ చేశాక తీసుకో. ఓకే జాన్వి సిస్టర్, ఇస్తున్నాను బ్లూ మీకు. అస్లాం అనితకి ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకో, నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. సో అవును అస్లాం అనే అనితకి ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకొని. మర్చిపోయినా, నీకు ఆల్రెడీ సబ్స్క్రైబర్ ఏమో అనుకున్నా. హాయ్ హలో నమస్తే కిరణ్ బ్రో, ఎట్లున్నావు బ్రో? నేను బాగున్నాను, నువ్వు ఎట్లున్నావు? లైక్స్ చేయండి, ఇంతమంది ఉన్నారు కానీ లైక్స్ పెరగట్లేవు. ఆల్రెడీ నేను సబ్ బ్రో, ఆల్రెడీ సబ్ అంట నేను, అందుకే చెప్పలేదు. అస్లాం అనే ఆల్రెడీ సబ్, అందరు చెల్లెలతో కనెక్ట్ అయిపోయి ఉంటారు. బాయ్ చెల్లి, గుడ్ నైట్. ఎందుకు రవన్నా అప్పుడే వెళ్ళిపోతున్నాం? స్టార్టింగ్లో ఒక కమెంట్ చేసినా ఇప్పుడు కమెంట్ చేసిన, ఎందుకు ఇంత తొందరగా పడుకుంటున్నావా? తిన్నా అసలు అన్నయ్య, మీరు తిన్నారా అంటున్నారు. అంటే సార్ రెస్ట్ తీసుకుంటా. ఓ అవునా రవణ, ఓకే ఓకే రెస్ట్ తీసుకో. టాబ్లెట్స్ వేసుకున్నావా లేదా? కాల్ వస్తుంది ఒక్క నిమిషం.